వనపర్తి జిల్లా కేంద్రంలోని గాంధీనగర్కు చెందిన గంధం బర్ల బచ్చయ్య సన్ ఆఫ్ లేట్ గంధం బర్ల జాను వృత్తి గేదె పాలు మరియు మేకల పెంపకంతో ఎన్నో సంవత్సరాలుగా వాటిని నమ్ముకొని జీవనం గడుపుతున్నారు. ఈ నేపథ్యంలో ఆదివారం తెల్లవారుజామున సుమారు మూడు గంటల సమయంలో బర్ల బుచ్చయ్య బర్ల మేకల షెడ్లోకి వీధి కుక్కలు ప్రవేశించి విచక్షణ రహితంగా తొమ్మిది మేకలపై దాడి చేసి చంపివేయడం జరిగింది. ఈ క్రమంలో రోజువారీ దినచర్యలో భాగంగా పాలు పితకడానికి వచ్చిన కుటుంబ సభ్యులు అది చూసి బోరున విలపించారు. ఇప్పుడు మా కుటుంబానికి ఎలాంటి ఆధారం కానీ ఉపాధి కానీ లేదు. ప్రభుత్వమే మమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకొని సహకరించాలని, లేని యెడల ఆత్మహత్య మాకు శరణ్యమని బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. వీధి కుక్కల నుండి చిన్నారులకు మరియు గొర్రెల పెంపకదారులకు ఎన్నో సమస్యలు ఎదురవుతున్నాయని, ప్రభుత్వ అధికారులు వాటిని అరికట్టడంలో శ్రద్ధ వహించి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా Pakanati Krishna, municipal vice chairman Ravi Prasad, press club ఉపాధ్యక్షులు కాంగ్రెస్ నాయకులు గంధం లక్ష్మయ్య, రిపోర్టర్ గంధం దినేష్, డి శేఖర్ బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది.
ఫోను పని చేస్తున్నాం.
ఎంత తల్లాడి అవి మొత్తుకునేటే పట్టుకున్నా.
ఎవరు ఇంటి ఉంటే దగ్గర అక్కడ మళ్ళీ వాళ్ళు.